ప్రపంచంలో జరిగే ఎన్నో వింతలు విశేషాలు అప్పుడప్పుడు ప్రజలను ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. చెట్టు నుండి నీరు రావడం, జంతువులకు మనుషులు జన్మించడం, మనుషులు జంతువుల పోలికలతో పుట్టడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ప్రపంచంలో ఎక్కడో ఒక్క దగ్గర ఇలాంటి అద్భుతాలు ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి.
Wow, amazing! Zing zing.
ఇక సోషల్ మీడియా పుణ్యమా అని ఇవి కాస్త ఇప్పుడు అందరికీ ఈజీగా తెలిసిపోతూ వైరల్ అవుతున్నాయి. నెట్టింట ఈ అద్భుతాలను చూసిన వారు లైక్, షేర్, కామెంట్లతో వాటిని మరింత ఫేమస్ చేస్తూ ఉంటారు.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
ఇక ఈ క్రమంలోనే ఇప్పటి వరకు ఎవ్వరు ఎక్కడ కని విని ఎరుగని ఒక వింత ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే నీరు దిగువ నుంచి ఎగువకు ప్రవహించడం. వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజంగా జరుగుతుంది. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో అసలు నీరు దిగువ నుంచి ఎగువకు ఎలా ప్రవహిస్తుంది, శాస్త్రవేత్తలు సైతం ఇది ఎందుకు ఛేదించలేకపోయారు, ఇంతకు ఇది ఎక్కడ జరిగింది అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మొదలెడదామా?
నీరు ఎప్పుడైనా కానీ ఎత్తైన ప్రాంతం నుంచి లోతైన ప్రాంతానికి ప్రవహిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. దాని వెనుక సైన్స్కు సంబంధించిన ఎన్నో కారణాలు ఉన్నాయి. నది నీరు దాని ద్రవత్వ లక్షణం కారణంగా ఎక్కువ ఎత్తు నుండి తక్కువ ఎత్తుకు ప్రవహిస్తుంది. ప్రపంచంలో ఎక్కడైనా జరిగేది ఇదే. కానీ ఇప్పుడు చెప్పుకోబోయే ఈ యొక్క ప్రాంతంలో మాత్రం ఇప్పుడు చెప్పుకున్న దానికి విరుద్ధంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో నీరు దిగువ నుంచి ఎగువకు ప్రవహిస్తుంది.
అవునా, నిజమా?
ఇది కేవలం సినిమాలలో విఎఫ్ఎక్స్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని అనుకున్నా, వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది మాత్రం నిజమే. ఈ అద్భుతమైన ఘటన ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్ జిల్లా Mainpat సమీపంలో జరుగుతుంది. ఆ ప్రాంతంలోని ఒక ప్రదేశంలో నీరు దిగువ నుంచి ఎగువకు ప్రవహిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఇక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఈ వీడియో మీరు కూడా చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఆ ప్రాంతంలోని ఒక బండరాయి కింద నుంచి వస్తున్న ఊట కాలువ ద్వారా ఈ నీరు వృధా చెంది సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఎత్తైన ఒక ప్రాంతానికి ప్రవహిస్తుంది. అక్కడి నుండి ఆ దగ్గరలోని ఒక జలపాతంలో కలుస్తుంది. శాస్త్రవేత్తలకు సైతం ఇది ఎలా సాధ్యమవుతుంది అనేది అర్థం కాని విషయంగా మారిపోయింది. ఈ విచిత్ర దృశ్యాలను చూసేందుకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ఆ ప్రాంతంలోని భూమిలో ఉండే గ్రావిటీ కారణంగా ఇలా జరుగుతుందేమో అని కొంతమంది భావిస్తున్నారు. కానీ దీని వెనుక ఉన్న అసలు కారణం ఏంటో మాత్రం ఎవరికీ తెలియదు. ఇక ఛత్తీస్గఢ్ వాసులు మాత్రం ఆ ప్రదేశాన్ని మినీ కాశ్మీర్ అని పిలుస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ విచిత్రమైన సంఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.